మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి వ్యక్తి ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటాడు. కొంతమందికి దరిద్రం తమ వెంటే ఉన్నట్లు, ఏం చేసినా కలిసి రాకపోవటం, ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు రావటం, తమ జీవితంలో సంతోషం కన్నా కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించకపోవటం, ఉన్న కష్టాలే సరిపోక ఇంకా కొత్తవి తలెత్తటం, దీనివల్ల మనశ్శాంతి కోల్పోవటం వంటివి జరుగుతాయి. అయితే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిష్కారాన్ని గనుక చేసినట్లయితే తప్పక దారిద్ర్య బాధలు అన్నీ తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇప్పటికే ఎన్నో పరిహారాలు చేసినా ఫలితం కనిపించట్లేదు అంటే ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాం. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పక రోహిణీ నక్షత్రం ఉన్నప్పుడే చేయాలి. పరిహారం చేసే సమయానికి కూడా రోహిణీ నక్షత్రం ఉండాలి. ఏ రోజైతే రోహిణీ నక్షత్రం ఉందో చూసుకొని ఆ రోజు మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. రోహిణీ నక్షత్రం అధిపతి చంద్రుడు. చంద్రుడికి ఆధిపత్యం వహించే తల్లి సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి. కాబట్టి ఈ రోహిణీ నక్షత్రం ఉన్న రోజున ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మనకు ఉన్న దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. దీనికి చేయవలసినది ముందు maredu chettu ఎక్కడ ఉందో చూసుకోవాలి. చెట్టు దగ్గరకు వెళ్ళాలి. దేవాలయంలోని చెట్టు దగ్గరకు కాకుండా బయట ఎక్కడైనా ఉండే అక్కడ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కనుక ఒకవేళ దేవాలయంలోని maredu chettu దగ్గర చేయవలసి వస్తే హుండీలో కనీసం 11 రూపాయలు వేయాలి. వేసిన తరువాతనే ఈ పరిహారం చేయాలి. maredu chettu దగ్గరకు వెళ్ళి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ఆవు నేతితో దీపారాధన చేసి గంధం సువాసన వచ్చే అగరవత్తులు వెలిగించి అక్కడ కూర్చొని పండ్లు ఏమైనా ఉంటే చెట్టు మొదట్లో పెట్టాలి. వీటితో పాటు తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు 2 లేదా 5 రూపాయల దక్షిణ మీ స్థాయికి కొద్దీ వేసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా maredu chettu దగ్గర పెట్టాలి. ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో అవి చెప్పుకొని దారిద్ర్య సమస్యలు తొలగిపోవాలని ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రాన్ని లేదా లక్ష్మీదేవి అష్టోత్తరాలను జపించాలి. ఆ తరువాత మంచిగా ఉన్న maredu దళాన్ని కోసుకొని రావాలి.
ఆ మారేడు ఆకును ఇంటికి తెచ్చుకొని లామినేషన్ చేయించుకొని డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఎక్కడైతే ఈ మారేడు దళాన్ని పెట్టుకుంటున్నారో అక్కడ ధనం నిలకడగా వృద్ధి చెందుతుంది. జేబులో పెట్టుకోవాలి అని అనుకునేవారు పై జేబులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇలా చేస్తారో తప్పక దారిద్ర్య బాధలు తొలగిపోయి కుబేరులుగా జీవిస్తారు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా రోహిణీ నక్షత్రం రోజున చేస్తే తప్పక మీ సమస్యలు పోయి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.